కేంద్ర రాజకీయాలు తీసుకోండి సార్, 2019లో ఉన్న టఫ్ ఫైట్ ఇప్పుడు కనిపించలేదు. కాస్త అంటే ఇటు ఎన్డీఏ కొంచెం డౌన్ ఫాల్ అయినప్పటికీ ఇండియా మాత్రం పుంజుకుందని చెప్పాలి. సరే, ఇప్పుడు ఏపీ ఇలాంటి స్టేట్స్లో వైసీపీ గెలిచినా టీడీపీ గెలిచినా సరే అది ఎన్డీఏకి సపోర్టే, అది అందరికీ తెలిసిన విషయం. ఇటు వైసీపీ గెలిచినా ఎన్డీఏకి సపోర్ట్. ఇలాంటి మధ్యలో అక్కడ ఆ ఫైట్ ఎలా ఉండబోతుంది అంటారు?
కేంద్రంలో ఎగ్జిట్ పోల్స్ అంటూ ఎగ్జిట్ పోల్స్ పేరు మీద 9 సంస్థలు చేసినటువంటి చాలా అంటే దుందుడుకు వ్యవహారం అనండి, చాలా అది దుష్ప్రచారం కూడా అని నేను అంటాను. వాళ్ళందరూ కూడబలక్కున్నట్టుగా చెప్పారు, కానీ వాళ్ళు 350 నుంచి 401 దాకా ఇచ్చారు బీజేపీకి, మొత్తం ఎన్డీఏ కూటమికి మొత్తం అందరూ కలిపి ఎవరు కూడా 350కి తగ్గలేదు.
అవును, ఎన్డీఏ ప్లస్. అవును, యాక్సిస్ అలాగే ఉంది, సపోర్టర్.
సో కానీ ఈ రోజున 300కు మించి రావట్లేదు. ఇంకొకటి, బీజేపీకే ఓన్గా 300 స్థానాలు దగ్గర దగ్గర వాళ్ళు కట్టబెట్టారు ఎగ్జిట్ పోల్స్లో, అయినా రాలేదు. బీజేపీ వాళ్ళు అబ్కీ బార్ 400 పార్, అబ్కీ బార్ 400 పార్ అని అంటున్నా సరే, వాళ్ళు 400 400 అని వాళ్ళు అంటున్న నినాదాన్ని నిజం చేయడం కోసం పాపం ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు తంటాలు తాపత్రయాలు పడ్డారు, కానీ వాళ్ళకి అది అంత సీన్ లేదు. అన్నిటికంటే ఘోరమైనటువంటి విషయము, ఇది ఒక నైతిక పరాజయం లాంటిది బీజేపీకి. అదేమిటంటే వాళ్ళు ఎక్కడైతే తమకు చాలా బలం పుంజుకుంటామని చెప్పేసి అనుకున్నారో, మా బలం నిలబడుతుందని అనుకున్నారో అక్కడే దెబ్బతిన్నారు.
అక్కడే
ముఖ్యంగా యూపీలో ఎవరైతే ఎక్కువ సీట్లు సాధిస్తారో వాళ్లే అధికారం సాధిస్తారు. అఫ్కోర్స్ ఇప్పుడు బీజేపీ తక్కువే, మొత్తం మీద ఇప్పుడు 300 స్థానాలకి దగ్గర దగ్గరగా వాళ్ళు చేరువవుతున్నారు. 225, 230 స్థానాలకి ఇండియా కూటమి, అంటే వాళ్ళకి వీళ్ళకి ఒక 70 స్థానాలు, 70-75 స్థానాలు మాత్రమే ఉంటుంది, గ్యాప్ ఉంటుంది.
గ్యాప్.
ఈ 70 స్థానాల్లో దాదాపు ఒక 30-35 స్థానాలు నితీష్ కుమార్, తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడు కలిపితేనే ఉన్నాయి.
అవును,
సో ఈ రోజున బీజేపీ తనకు తాను స్వయంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి మ్యాజిక్ ఫిగర్ 272 బీజేపీకి రావటం లేదు. అది క్లియర్ కట్. నేను ఎప్పటి నుంచో చెబుతున్నాను, నా ప్రము టాక్స్ అనే నా ఛానల్లో వీడియోల ద్వారా నేను ప్రతిరోజు చెప్పింది ఏమిటంటే, బీజేపీకి అంతటి ప్రభావం ఇప్పుడు లేదు, మోడీ హవా లేదు, మోడీ లహర్ లేదు, రామ్ మందిర్ అనేటటువంటిది ఎప్పుడో అది పాత మాట, ప్రజలు మర్చిపోయారు.
యా, ఎగ్జాక్ట్.
ఎందుకయ్యా అంటే రాముడు అనేటటువంటి వాడు ప్రతి హిందువుకి దేవుడే.
అవును.
రాముడికి ప్రత్యేకంగా ఒక గుడి కాదు, ప్రతి హిందువు ఇంట్లోనూ రాముడి పటం ఉంటుంది, ప్రతి హిందువు ఇంట్లోనూ పూజా మందిరంలోనూ రాముడి బొమ్మ ఉంటుంది. కాబట్టి రాముడి పేరు చెప్పి, రాముడి గుడి పేరు చెప్పి ఎంతకాలం ఓటు రాజకీయాలు చేస్తారు మీరని చెప్పేసి ప్రజల్లో ఒక రకమైనటువంటి తిరుగుబాటు ధోరణి అనేటువంటి వస్తుంది అని నేను నమ్మాను. చాలా మంది లౌకికవాదులు చెప్పారు. అదే ఈ రోజునే నిజమైంది. ఈ రోజుని మీరు బీహార్, యూపీ తీసుకోండి. యూపీలో వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ లో కూడా 65, 62 స్థానాలు వాళ్ళకి బీజేపీ వాళ్ళకి వచ్చినాయి గతంలో.
లాస్ట్ టైం 2019లో. ఇప్పుడు 65 దాకా తగ్గవు అని చెప్పేసి అందరూ చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి 40, 40+ వస్తున్నాయి అంతే.
అంటే దాదాపు 60%, 40% వాళ్ళు కోల్పోయినట్టు.
కోల్పోయారు కదండి దగ్గర దగ్గర. కాబట్టి ఈ అక్కడ సమాజ్వాదీ పార్టీ, Congress పార్టీ వీళ్ళు బాగా పుంజుకున్నారు. వీళ్ళు బాగా పుంజుకున్నారు. ఎంత పుంజుకున్నారంటే ఎవ్వరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అయితే నేను చేశా, యూపీ గురించి ఒక వీడియో చేశా, అయోధ్య గురించి ఒక వీడియో చేశా. యూపీలో ఖచ్చితంగా 50 స్థానాలకు మించి బీజేపీకి రావు 80లో అని చెప్పా. ఇప్పుడు తగ్గినాయి, అంతే, అలాగే తగ్గినాయి. అలాగే యూపీలో అక్కడ అంతకుముందు మాయావతికి 10 సీట్లు వచ్చినాయి బీఎస్పీకి. మాయావతికి సంబంధించినటువంటి ట్రెడిషనల్ దళిత్ ఓటింగు, అలాగే ముస్లిం ఓటింగు వాళ్ళకి ఎక్కువగా మాయావతికి. ఎప్పుడు కూడా మాయావతి ఓటర్లు సమాజ్వాదీ ఓటర్ల మధ్య ఘర్షణ ఉంటుందన్నమాట. దళితులు సమాజ్వాదీకి ఓట్లు వేసేవారు కాదు, మాయావతికి వేసేవారు. ముస్లింలో చీలిక ఉండేదన్నమాట. ఈసారి తప్పనిసరిగా మాయావతికి ఎవరు వేయరు, మాయావతి ట్రెడిషనల్ ఓటింగ్ అంతా కూడా సమాజ్వాదీకి షిఫ్ట్ అవుతుందని చెప్పేసి నేను చెప్పాను. అదే జరిగింది. Congress పార్టీ చాలా మేజర్ గెయిన్స్ చేసింది. స్మృతి ఇరానీ లాంటి వాళ్ళని ఓడగొట్టారు. స్మృతి ఇరానీ నోటికి అడ్డు పద్దు ఉండదు ఆమెకి, ఆమె ఓడిపోయింది.
ఆవిడ కూడా హిందూయిజం రెచ్చగొడుతున్నారు, చాలా ప్రయత్నిస్తున్నారు.
పార్లమెంట్ లో అసలు రాహుల్ గాంధీ మీద ఎన్ని మాటలు మాట్లాడింది, ఎంత నీచంగా వ్యాఖ్యలు చేస్తుందో ఆమె, అన్ని ప్రజలు చూశారు. ఆమె అక్కడ ఓడిపోయింది. ఇంకొక విచిత్రమైన విషయం ఏమిటంటే ఈక్వేషన్ లో అక్కడ సమాజ్వాదీ పార్టీ Congress కి కలిపి ఎక్కువ సీట్లు అక్కడ మనం ఈ రోజున చూస్తున్నాం అనమాట. దాదాపు 43 సీట్లు అక్కడ చూస్తున్నాం. వీళ్ళకి 41, 42 సీట్లు వీళ్ళకి ఎన్డీఏ కూటమికి వస్తున్నాయి అక్కడ. అలాగే అతి కీలకమైనటువంటిది ఒకటి, ఎక్కడైతే నేను రామ మందిరాన్ని కట్టాను, ఎక్కడైతే రాముణ్ణి ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేశానని చెప్పి గర్వంగా నరేంద్ర మోడీ గారు చెప్పుకున్నారో ఆ అయోధ్యలోనే బీజేపీ బాగా వెనకబడి ఉంది అని చెప్తున్నారు. అక్కడ అయోధ్యలో సమాజ్వాదీ పార్టీ తరపున ఒక దళితుణ్ణి నిలబెట్టారు, అవధేష్ ప్రసాద్ అనేటటువంటి. అతనికి చాలా మెజారిటీతో లీడింగ్ లో ఉన్నాడు. ఇంకా అనౌన్స్ చేశారో లేదో ఇంకా నాకు ఇప్పుడు తెలియదు, నేను చూడలేదు, కానీ ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. అక్కడ గెలుస్తాడని చెప్పి నేను 15 రోజుల క్రితమే వీడియో చేశాను.
ఓకే ఓకే
అయోధ్యలో రాముడు కార్డు బీజేపీకి పనిచేయదని నేను చెప్పాను. సో చెప్తే చాలా మంది కామెంట్లో నన్ను తిట్టడం, అది చేసి ఇది చేసి ఏదో మాట్లాడారు. నేనేం అక్కడ మనం ఎవరికైనా మన ఏమన్నా మోడీ అంటే నేను ఏమన్నా మోడీకి విరోధనా, అమిత్ షాకి విరోధనా?
ఫైనల్గా కట్ చేసి
నాకేం వ్యక్తులతో నాకేం సంబంధం? మత రాజకీయాలు వద్దురా నాయన, మానవ రాజకీయాలు చేయండి. మనుషుల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య విద్వేషాన్ని కాదు, ప్రేమను పెంచండి.
విద్వేషాన్ని రెచ్చగొట్టి రాజకీయాలు చేయడం ఏంటి? మీకు అధికారం వస్తే మీ సంపదనంతా తీసుకెళ్లి ముస్లింలకు ఇచ్చేస్తారు, మీ మంగళసూత్రాలు తెంపేస్తారు. ఈ రాజకీయాలు ఎంతసేపు ఇవే రాజకీయాలు ఆయన మాట్లాడాడు. కాబట్టి మీరు ఉత్తరప్రదేశ్లో దెబ్బ పడింది, మహారాష్ట్రలో దెబ్బ పడింది బీజేపీకి, అలాగే గుజరాత్ పెద్ద వాళ్ళు వాళ్ళ ఓన్ కంచు కోట కదా, అక్కడే 2-3 స్థానాలు ఓడిపోతున్నారని చెప్పి చెప్తున్నారు. అలాగే రాజస్థాన్లో దెబ్బ పడింది, కర్ణాటకలో ఎక్కువ స్థానాలు మొత్తం మేజర్ స్థానాలు కొట్టేస్తారని ఎగ్జిట్ పోల్స్లో కూడా చెప్పారు. అక్కడ కూడా 11-12 స్థానాల పైన Congress గెలుచుకుంటున్నట్టుగా మనకి తెలుస్తుంది. అలాగే అన్నిటికంటే ఎక్కువగా వాళ్ళు ఆశ పెట్టుకున్నది కొట్టేద్దాం లాగేద్దాం అనుకున్నది వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ నుంచి సీట్లు కొడదాం అనుకున్నారు, కానీ అక్కడ వీలు కాలేదు. గతంలో 18 సీట్లు వస్తే బీజేపీకి ఇప్పుడు 10 దగ్గరే ఆగిపోయినట్టుగా మనకి కనిపిస్తుంది. ఒక్క వాళ్ళు ఎక్కడ గెయిన్ అయ్యారంటే ఒక్క బిజు జనతా దళాన్ని దెబ్బ కొట్టి ఒరిస్సాలో దగ్గర దగ్గర 19 సీట్లు సంపాదించారు. అవుట్ ఆఫ్ 21 25 ఉన్న చోట వాళ్ళు, అంటే గతంలో 8 ఉన్నాయి, ఇప్పుడు 19 సీట్ల దాకా వెళ్ళారు. అలాగే బీహార్లో కొంచెం అక్కడ ఖచ్చితంగా ఇండియా కూటమి గెయిన్ అవుతుంది అని భావించారు, కానీ ఎందుకో బీహార్లో కూడా వాళ్ళకి బాగానే కొంచెం లాభించింది. జనతాదళ్ you BJP కలిసి కొంచెం ఎక్కువ సీట్లే వాళ్ళు అక్కడ సాధించారు. అక్కడ ఇండియా కూటమి వెనకబడింది. నిజంగా బీహారు ఒరిస్సా కూడా ఇండియా కూటమి కొంచెం బలంగా ఉండి ఉంటే, ఒరిస్సాలో Congress బీజేపీ బిజు జనతాదళ్ రెండు పొత్తు కుదుర్చుకొని ఉంటే ఇంకొక రకంగా ఉండేదన్నమాట సీను. ఏది ఏమైనప్పటికీ కూడా హిందీ హార్ట్ ల్యాండ్లోనే బీజేపీకి ఎదురు దెబ్బ తగిలింది. ఇది బీజేపీకి స్వయంగా నైతిక పరాజయం, అలాగే నరేంద్ర మోడీకి ఇంకా వ్యక్తిగత పరాజయంగా నరేంద్ర మోడీ దీన్ని నేను అభివర్ణిస్తున్నాను. నరేంద్ర మోడీ ఎందుకంటే ఆయన ప్రతి చోట మోడీ కా గ్యారంటీ, మోడీ కా భరోసా అన్నారు తప్ప ఇది బీజేపీ గ్యారంటీ అని చెప్పలేదు, బీజేపీ భరోసా అని చెప్పలేదు, ఏం చెప్పలేదు. So Modi guarantee, Modi guarantee అని అన్నారు.
అంత మటుకు self.
ఆఖరికి ఈ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు 4-5 ఫేజెస్ అయిపోయిన తర్వాత ఐదో కృష్ణుడు ఆరో కృష్ణుడు లాగా వచ్చాడు కదా ప్రశాంత్ కిషోర్, వచ్చి 300 స్థానాల పైన బీజేపీకి వచ్చేస్తాయి, మొత్తం 400 దగ్గర దగ్గర వస్తాయని అని చెప్పాడు కదా.
అవును.
ఏమైంది? యోగేంద్ర యాదవ్ ఏవైతే లెక్కలు చెప్పాడో పాపం దేశం అంతా కాలికి బలపం కట్టుకుని తిరిగాడు, పాదయాత్రలు చేశాడు యోగేంద్ర యాదవ్. సో చేసి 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 తిరిగి చెప్పాడు. ఆయన చెప్పినటువంటి లెక్కలే ఇప్పుడు మనకి ఖచ్చితంగా తేలినాయి అనమాట. అఫ్ కోర్స్ దగ్గర దగ్గర ఒక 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 60 స్థానాలు మాత్రమే డిఫరెన్స్ ఉంది వాళ్ళకి వీళ్ళకి.
ఎగ్జాక్ట్లీ.
కేవలం వాళ్ళకి 293 చెప్తున్నారు, వీళ్ళకి 233 చెప్తున్నారు. ఒక 60 స్థానాలు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఈ ఈ ఏది ఏమైనా నేను అయితే ఒక్క మాట చెప్తున్నానండి, ఎవరు గెలిచారా ఎవరు ఓడారా అని కాదు. మన భారతీయ సమాజము విభిన్న కులాల, విభిన్న మతాల, విభిన్న సంస్కృతుల సర్వ సమ్మేళనం అన్నమాట, సర్వజాతుల సమ్మేళనం. మనకి యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్నాడే నెహ్రూజీ. అలాగా మనకి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశం మనది. ఇలాంటి చోట మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా పబ్బం గడుపుకుందామంటే కుదరదు.
చిచ్చు పెట్టారు.
భారతీయ ప్రజలు ఒక్కసారి హెచ్చరిక చేశారు, ఇది ఫైనల్ వార్నింగ్ భారతీయ ప్రజలు, ఇదిగో నువ్వు కుదురుగా ఉండు. ఇక వాళ్ళకి 400 వస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఏమైనా చేసేస్తాం అన్నారే.
ఎగ్జాక్ట్. అవును.
ఇప్పుడు they cannot touch the constitution. Constitution ని టచ్ చేసేటటువంటి సాహసం వాళ్ళు చేయలేరు.
వాళ్ళు చేయరు.
ఎందుకంటే వాళ్ళకి పూర్తి మెజారిటీ వాళ్ళ పార్టీకి లేదు.
పూర్తి మెజారిటీ లేదు. లేదు కదా!
ఎవరు నువ్వు నితీష్ కుమార్ మీద Chandrababu నాయుడు మీద ఆధారపడాలి తెల్లారులేస్తే.
అవును. అవును.
వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసు, ఏ మాత్రం తేడా వచ్చిందో దాని మని జంపు.
నీకు తెలిసింది ఆల్రెడీ. జంప్.
ఇప్పుడు చాలాసార్లు మోడీకి వ్యతిరేకంగా యుద్ధాలు చేసినటువంటి రోజులు ఉన్నాయి నితీష్ కుమార్ కానీ Chandrababu గాని.
అవును.
ఆల్రెడీ చర్చ జరుగుతుంది దేశవ్యాప్తంగా, వీళ్ళిద్దరూ అటుంటారా ఇటుంటారా అని చెప్పి.
అవును. అవును.
ఈ ప్రస్తుతానికి వీళ్ళు గవర్నమెంట్ వీళ్ళతో ఏర్పాటు చేసినప్పటికీ ఇది నిప్పుల మీద కూర్చున్న కుంపటి లాంటిదే. ఇది మనం ఏం చెప్పలేము, ఈ ప్రభుత్వం కలకాలం ఉంటుందని చెప్పలేము. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడవచ్చు.
ఏర్పడదు.
నరేంద్ర మోడీ ప్రధాని అవుతాడా లేదా అనేది కూడా డౌట్.
కాస్త డౌటే.
ఎందుకంటే నేనే భరోసా, నేను దేవుడు తీసుకొస్తే ఈ దేశం మీదకి వచ్చి ఈ దేశంలోకి వచ్చాను, నేను ఒక పెద్ద బృహత్తరమైన మహత్తరమైన కార్యంతో ఇక్కడికి వచ్చాను, నేను చాలా పెద్ద పని మీద వచ్చానని ఇక్కడ చెప్పుకొచ్చిన పెద్ద మనిషి మరి పార్టీని ఒంటి చేతి మీద గెలిపించాలి కదా, మెజారిటీ వైపు తీసుకెళ్ళాలి కదా, ఎందుకు తీసుకెళ్ళలేదు?
అవును.
సో ఈ క్వశ్చన్ వేస్తారు. ఈ క్వశ్చన్ ఎవరు వేస్తారు? ప్రజలేరు. ప్రజలు చేయాల్సింది చెప్పాల్సింది అయిపోయింది, ఓట్ల రూపంలో ఇచ్చేసారు.
చెప్పి అయిపోయింది.
పార్టీ వాళ్ళు
అవును.
అడుగుతారు, ఏంటి నాది భరోసా నాది భరోసా అన్నా ఏం చేసావు, ఇప్పుడు మా పార్టీ సంగతి ఏంటి, మేమేమవ్వాలి?
అవును. అంతే.
అన్నిటికంటే ముఖ్యంగా యూపీలో వాళ్ళకి ఇప్పుడు దెబ్బ తగిలిందే, రేపొద్దున్న అసెంబ్లీ ఎన్నికల్లో కంప్లీట్గా ఘోరంగా ఓడిపోయినా ఓడిపోతుంది అనమాట బీజేపీ.
యూపీలో.
యూపీలో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతుంది, చాలా ఎఫెక్ట్ కనిపిస్తుంది.
ఇంకాస్త ఎఫెక్ట్ కనపడే అవకాశం ఉంటుంది.
మొత్తం మీద ఓవరాల్గా ఇది భారతీయ ప్రజల యొక్క విజయం. ఇది ఎన్డీఏ విజయం కాదు, బీజేపీ విజయం కాదు. వాళ్ళు ఎన్నో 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 చెప్పారు. చాలా ఎన్నికల ప్రసంగంలో ఎంతో రెచ్చగొట్టేటటువంటి మాటలు మాట్లాడారు.
అవును.
ఏది ఏమైనా ప్రజలు నువ్వు ఉన్న చోట ఉండు, మామూలుగా మాట్లాడు, ఇష్యూస్ గురించి మాట్లాడు, ప్రజల గురించి పట్టించుకో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, జాగ్రత్త, ఖబర్దారని ప్రజలు హెచ్చరిస్తున్నట్టుగా తీర్పిచ్చారు. చెయ్యి, పరిపాలన చెయ్యి, నువ్వు మళ్ళీ నువ్వే చెయ్యి, ఎవరో ఒకరు చేయండి, ఏం పర్వాలేదు, ఎవరు చేసినా పర్వాలేదు, కానీ భారతీయ సమాజాన్ని యునైటెడ్గా ఉంచండి, ఈ విధమైనటువంటి వేర్పాటు వాళ్ళ రాజకీయాలు వద్దు అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ గా ఒక హెచ్చరిక చేసినట్టుగా తీర్పిచ్చారనమాట.
అవును.
ఇది ఏమో చూడాలి ఇక్కడ సాయంత్రానికి అయితే మనకి సీట్లు బరాబరుగా తెలిసిపోతుంది, కొంచెం సుమారుగా తెలిసిపోతుంది.
అవును. అవును.
సో బీజేపీకి అయితే ఓన్గా మెజారిటీ రావట్లేదు.
అవును.
అదే నేను మొదటి నుంచి చెప్తున్నాను, నా వీడియోలో చెప్పాను, నేను ఒక్కడే చెప్పాను, మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంత ఇదిగా చెప్పలే.
అంత సాహసం.
ఫ్రెండ్స్ అందరూ ఫోన్ చేసి చెప్తున్నారు, నువ్వు ఒక్కడే పట్టుకున్నావు ఇలాగే మరి ఏమవుతుంది ఏమవుతుంది అని.
ఎగ్జాక్ట్‌లీ.
రాత్రి కూడా చాలా మంది ఏంటో మరి ఎలా చెప్తున్నావు, ఇప్పుడు రాత్రి కూడా ఎలా చెప్పావు నువ్వు, ఏంటి ఏమవుతుంది అని అడిగితే, సరే నేను నాకు ఏంది ప్రజలందరూ కూడా చూస్తున్నాం, ఒక జర్నలిస్ట్గా ఇన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, గ్రౌండ్ రిపోర్ట్స్ చూస్తున్నాను, నాకు తెలుసు ప్రజల్లో వ్యతిరేకత ఉంది, బీజేపీ పట్ల వ్యతిరేకత ఉంది.
హ్మ్. <chuckles> హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను ఇంకో మాట చెబుతున్నా, ఈ ఎలక్షన్ కమిషన్ అనేటటువంటిది మొత్తం దేశానికి సంబంధించినటువంటిది.
అవును.
దేశంలో పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా అందరినీ సమాన దృష్టితో చూసి ఎన్నికల్ని సజావుగా జరిపించాలి. ఎలక్షన్ కమిషన్ యొక్క విధి అది, కర్తవ్యం అది. కానీ ఎలక్షన్ కమిషన్ తను చేయాల్సినటువంటి ఈ విధిని, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి విజయం చేకూర్చడానికి కూడా మరొక రకంగా కూడా చాలా కష్టపడింది.
కాస్త కోస్తో
దీనికి ఎంత కష్టపడిందో దానికి కూడా అంతే కష్టపడింది. ఓటర్ల లిస్ట్ ప్రిపరేషన్ దగ్గర నుంచి ఎన్ని ఫేజుల్లో ఎక్కడెక్కడ ఓట్లు చేయాలో దగ్గర నుంచి ఇక అన్ని రకాల చాలా ఈ ఎన్నికల్లో ఇప్పుడు పోలైన ఓట్ల టర్న్అవుట్ ఎంతో చెప్పడానికి 10 రోజులు 11 రోజులు టైం తీసుకుంది.
సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు
ఇంత ఇంత అంత చాలా మార్పు వచ్చేసింది ఓటింగ్ శాతంలో.
యా
అదంతా ఏం జరిగింది, ఏమిటి అసలు? ఇవన్నీ లోపాలు లేకపోతే అంతా సక్రమంగానే జరిగి ఉంటే బహుశా 300 సీట్లు ఇండియా కూటమికి వచ్చేవేమో అని చెప్పేసి అనుమానం.
సార్ ఇక్కడ ఏంటంటే ఈసీ ఎంతో కొంత బీజేపీకి డైరెక్ట్ ఇండైరెక్ట్ హెల్ప్ చేస్తుంది అనేది అందరూ కొంతమంది బయటికి చెప్పినా, మీలాంటి వాళ్ళు బయటికి చెప్పినా, మనం చెప్పకపోయినా అది వాస్తవం. సో ఇక్కడ ఈసీ పుకాల్ ప్రాపగండా దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో యూపీ లాంటి స్టేట్స్ లో అన్ని ఫేజుల్లో ఎలక్షన్స్ జరిగాయి. సో అది అక్కడ ఏదైతే వీళ్ళు చాలా స్ట్రాటజిక్ గా ముందుకెళ్తున్నాము, ఒక మైండ్ గేమ్ తో ముందుకెళ్తున్నాం అని అనుకున్నారు, అలాంటి చోట అలాంటి నిర్ణయాలు ఇప్పుడు దెబ్బ కొట్టాయి అనుకోవచ్చా బీజేపీని కాస్త?
వాళ్ళు మొదటి నుంచి
అక్కడ పోలింగ్ తక్కువ శాతం తక్కువ అవ్వడము,
పోలింగ్ శాతం తక్కువైంది, మండు టెండలో అసలు మే నెలలో ఎన్నికలు ఏమిటండి అది తెలీదా?
అవును
ఎలక్షన్ కమిషన్ తెలీదా? పార్టీలకు తెలీదా? ఇంతకాలం నుంచి చేస్తున్నారు.
అవును
ఎంతమంది చనిపోయారు తెలుసా? మామూలు నిరుపేదలైన ప్రజలే కాదు, పోలింగ్ డ్యూటీలో ఉన్నటువంటి సిబ్బంది చాలా మంది చనిపోయారు. అదే ఒక్క నెల 2 నెలల ముందు పెడితే హ్యాపీగా అయిపోయేది కదా.
అవును
అంతా తెలుసు.
అట్లీస్ట్ మార్చ్ 1 అయినా మార్చ్
ఓటర్ టర్న్అవుట్ని బాగా తగ్గించడం వల్ల వాళ్ళు ఇంకా లాస్ని తగ్గించుకున్నారు. లేకపోతే ప్రజల మూడ్ అంతా కూడా ఎగ్నెస్ట్ బీజేపీ ఉందండి, బీజేపీకి వ్యతిరేకంగా ఉంది. ఓటర్ టర్న్అవుట్ కూడా తక్కువ రావడం కూడా నష్టము ఇండియా కూటమికి ఎక్కువ జరిగింది, వాళ్ళకి కాదు. ప్రజలు చాలా నిరాసక్తంగా ఉన్నారు. ఏమిటి ఏమేస్తాం ఒకటి, ఎంతసేపు ఏ మాటలు మాట్లాడతారని చెప్పేసి. సో ఇప్పుడు అన్ని సర్వే సంస్థలు ఇష్యూస్ గురించి సర్వే చేస్తే ఈ దేశంలో 22 మంది కుబేర్లు బాగుపడ్డారు. అందరూ కూడా గర్భదరిద్రం, నిష్ఠ దరిద్రం, దరిద్రుల సంఖ్య పెరిగింది, దారిద్ర్యం పెరిగింది, అలాగే అధిక ధరలు, వాటిని అరికట్టలేదు, ద్రవ్యోల్బణం, ఉద్యోగాలు లేవు, ఏ విధమైనటువంటి ప్రాజెక్టులు లేవు. అంతా ఏ విధంగా చూసినా సరే దేశము అధోగతి పాలవుతున్నటువంటి పరిస్థితుల్లో దాని గురించి పట్టించుకోకుండా హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం ఎంతకాలం ఇది, ఎంతకాలం జరుగుద్ది?
ఎంత మటుకు మతాలు
సో ఇప్పటికైనా సరే ఎవరైనా గుణపాఠాలు తీసుకోవాలి. Everybody should take lessons from this election. తీసుకొని వాళ్ళు ఎవరైనా పరిపాలించనివ్వండి దేశాన్ని, మనకెందుకు, మనమేం రాజకీయ నాయకులం కాదు, మనకేం కావాల్సినట్టు మనం ఇవో వార్తల్లో ఇలా కూర్చొని విశ్లేషణ చేసుకోవడం మన పని. కాబట్టి ఇప్పటికైనా లెసన్స్ తీసుకొని దేశాన్ని ఓ నాయన సమస్యల పట్ల దృష్టి పెట్టి దేశాన్ని సమదృష్టితో పరిపాలన చేస్తే ఎవరికైనా మంచిది. అది మనం కోరుకునేది.
యా, నమస్కారం. Thank you sir.
Thank you.
So ఇది ప్రసాద్ మూర్తి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.